ఆషాడ శ్రావణ మాసాల్లో ప్రధాన గ్రహాల్లో మార్పులు. ఈ 4 రాశులకి గోల్డెన్ డేస్. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే 2025 జూలై 28న కుంభరాశిలో జరిగే గ్రహాల ముఖ్య సంచార మార్పులు. శనిగ్రహం తన శ్రమ, కర్మఫలం, ధర్మ స్వభావంతో కీలకంగా ప్రభావితం చేస్తూ 165 రోజుల పాటు వక్రీ స్థితిలో ఉండబోతున్నాడు. దీనివల్ల కొన్ని రాశులకి అధిక శ్రమ, కొంత ఆర్థిక ఒత్తిడి ఉండే అవకాశం ఉన్నా కొన్ని రాశులకి గొప్ప అవకాశాలు, పురోగతులు సంభవిస్తాయి. ముఖ్యంగా వృషభ, ధనస్సు, తుల, కుంభరాశులు శుభ ఫలితాల్ని పొందే సూచనలు ఉన్నాయి. వృషభ రాశి వారు కెరీర్, సంపాదనలో స్థిరతని పొందుతారు. ధనస్సు రాశి వారికి వ్యాపార, ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తులారాశి వారు ఆర్థిక విషయాల్లో, విద్య, ప్రేమ సంబంధాలలో శుభత అందుకుంటారు. కుంభరాశి వారికి నూతన అవకాశాలు, సమస్యల పరిష్కారాలు కనిపించవచ్చు. మొత్తంగా ఈ గ్రహాల మార్పులు ఈ 4 రాశుల వారికి ముఖ్యమైన మార్పులు, అవకాశాలను తెచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.